మనం పూరీలు చేసుకోవటానికి గోధుమ పిండిని ఒక బౌల్లో తీసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా వచ్చిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. తర్వాత పూరీ కోసం మనం చిన్న చిన్న ఉండల్ని ఒత్తుకుందాం. పూరీలు చిన్నవి చేస్తేనే ఎంతో టేస్టీగా ఉంటాయి మరియు అవి బాగా పొంగుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి కావలసిన పదార్థాలు ఆలు, ఉల్లిపాయ, టమాటో, అల్లం, పచ్చిమిర్చి, క్యాబేజీ. ఇప్పుడు అల్లం సన్నగా తరుక్కొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి బాగా వేగాక ఉల్లిపాయల్ని కూడా తరుక్కోవాలి. ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మరీ సన్నగా వేయొద్దు, ఫ్రై అయిపోతాయి. తగిన విధంగా తరుక్కోవాలి. ఉల్లిపాయల్ని దూరగా వేయించుకోవాలి. ఆలూని కూడా చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత క్యారెట్, క్యాబేజీని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని వీటిని కూడా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇందులో తగినంత పసుపు, ఉప్పు, కొత్తిమీరను కూడా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని కూడా వేసుకుందాం. తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి.
2 విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు మనము కూరలో శనగపిండిని ఇలా కలుపుకోవాలి. 1 లేదా 2 స్పూన్ల శనగపిండిని వేసి అందులో వాటర్ కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూరీలు తయారు చేసుకుందాం. పూరీల్ని ఇలా చిన్న చిన్న ఉండలు ఒత్తుకొని పూరీలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల కుక్కరు ప్రెషర్ వచ్చేసింది కదా, దీన్ని ఓపెన్ చేసి ఒకసారి కలపెట్టుకోవాలి. దాంట్లో ఇందాకడ శనగపిండి మిశ్రమం ఉంది కదండి, దాన్ని కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమం పల్చగా ఉండాలి. అది వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని వేడెక్కాక పూరీల్ని ఇలా వేయించుకోవాలి. పూరీలు చూసారా ఎంత బాగా పొంగినాయో. ఇలా పూరి పొంగితేనే మనం పర్ఫెక్ట్గా పూరీని చేసినట్టు. వేడి వేడి కమ్మనైన పూరి రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. Thank you for watching. Please subscribe.